ఎప్పటియలుదేరినట్టున్నా ఓ సినీ శ్రీకాకుళం ఆడవులు పట్ట పని మీద పట్నం వెళ్తుంటే అయితే వచ్చేటప్పుడు నల్లపూసి పూసలు పట్టరావు దండ కడతాను అవును అబ్బాయి అమ్మాయి ఒకరికొకరు నచ్చారంట వాళ్ళ జంటను పెద్దలు మెచ్చారంట త్వరలోనే మంచి ముహూర్తం ఉందంట పెళ్ళికి ఆలస్యం ఎందుకంటా మాటలు మంగళగిరి కోటలు దాటుతున్నాయంటే నా జోలికి వచ్చామంటే అద్దిరిపోగలదు జాగ్రత్త ఎందుకు శివాలు శివాలెత్తిపోతావు నేను చెప్పింది నల్ల పుసలు తెమ్మను నా బొమ్మల పెళ్లి కోసం మన ఇద్దరి మధ్య పెళ్లి మాటలు వచ్చేసరికి సన్నయ్యంత్రహ్మాండంగా ఎంత బ్రహ్మాండంగా ఉనికిపోతున్నట్టుందా వాయిద్యం హనుమంతు రే రే హనుమంతు పావు హనుమంతు పోయిందిరా కళ అమ్మయ్యా ఎంతసేపు ఆపితే ఎక్కడ కాటేస్తుందో అని భయపడి సచ్చారు రగ్గ అమ్మా ఇంకెప్పుడు పిప్పిరి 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 బయట వాయిద్దరు నాన్నగారితో చెప్పొద్దు చెప్పలే లక్ష్మి పని మీద పట్నం వెళ్తున్నాను సాయంకాలం కల్లా తిరిగి వస్తాను వచ్చేటప్పుడు నీకోసం మంచి బహుమతి తీసుకొస్తాను చెప్పను తీసుకొచ్చి చూపిస్తాను చూడు బాబు ఈ డబ్బు పట్నం తీసుకెళ్ళి ఈ అడ్రస్ లో ఉన్న దుర్గమ్మ గారికి ఇవ్వు అలాగే చూడు నాయనా ఈ విషయం గుట్టుగానే ఉంచు సరేనండి ఏమి నా గిలిగిలి పెట్ట నువ్వు నాకు చక్కలి గిలి పెట్ట నా మానాన నేనుంటే ఎట్ట ఆ చెస్తా చాలో చెస్తా చుంపుతా జాకెట్ తుంపు తా లంగా పీకుతాఫైతే చేస్తా రేయ్ ఆడపిల్లని అన్యాయం చేస్తావురా ఆగు ఆగు స్టాప్ ఎవరు ఎవరునో నేను నన్ను అన్యాయం చేయడమే అప్పచ్చి చెప్పవే నా గురించి ఆ కుప్పచ్చి ఎవరై నువ్వు మా సరసం మాకిలా అటు వచ్చి నాలావరిని వతికేస్తున్నావు అదేవిటమ్మా నిన్ను బలాత్కరిస్తున్నాడు నర్సవ్ గా అవుననుకోండి ఈయనకి ఇదో సరదా పట్టుకోబోతుంటే పరిగెత్తాలి మీద పడితే అరవాలి అప్పుడప్పుడు కరవాలి ఇల్లంతా దొరకకుండా దొరలాలి అప్పుడు గాని ఈయనకి తృప్తిగా ఉండదు కరెక్ట్ దీనినే మా తరల భాషలో ముద్దుగా రేపు అంటారు మీ బోడి తెలుగులో బలత్కారము అంటారు ఓరి నీ రేపుని రాజమండ్రి రేవులో అతగా అది సరే దుర్గమ్మ గారు ఇల్లిదేనా అవును కొత్తపల్లి నుంచి అన్నపూర్ణమ్మ గారు డబ్బు పంపించారు డబ్బు తెచ్చావా నా ముద్దుల మనీ ఆర్డర్ బాబు ఏది ముట్టుకొని నీ జేబు బలవంతరా రే ఒరే గుడి నుంచి అమ్మ వచ్చేసరికి రావే రావే జుమ్ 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 దాకో ఏమిట్రా బలవంతు ఏం చేస్తున్నావ్ ఎవరి అబ్బాయి కొత్తపల్లి అత్త నుంచి సొమ్ములట్టుకొచ్చాడే తల్లి హా ఇదిగోనమ్మా 1000 రూపాయలు ఇక నేను వెళ్తాను అన్నపన్నమ్మ గారికి అన్న చెప్పాలా నా బొంద ఇలా వంద వేయి పంపితే కుదరదు ఈసారి రెండు వేలు పంపించమన్నా చెప్పు అలాగేనమ్మా చాలా గొప్ప కొడుకుని కన్నావు ఏం దూరం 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 లెక్క పెట్టుకుంటే డబ్బు తీసుకుంటాం ఏమిటి నా వెర్రి తల్లి పొయ్యి మీద పలగింది పిల్లి కోసం వెళ్ళింది నా తల్లి బల్లిలా కలుచుకుందాం రావి నా బుల్లి లక్ష్మి నీ కోసం మంచి మంచి రికార్డులు తీసుకొచ్చాను నీకు కావాల్సిన పాట పెట్టుకుని వినొచ్చు మనసే ఎందుకయ్యా ఇప్పుడు డబ్బు ఖర్చు పెట్టిదంతా ఇదేవి వేలు లక్ష్మి పెట్టుకోనలేదండి పట్నంలో వేళం పాటలు రెండు వందలకు పట్టేశాను లక్ష్మి ఇంట్లో ఒంటరిగా ఉన్నప్పుడు పాట వింటూ నాటి సాధకం చేసుకోవచ్చని అదంటే ఎంత అభిమానం బాబు కన్నవాళ్ళం మాకంటే ఎక్కువగా దాని గురించి నువ్వు ఆలోచిస్తున్నావు దాని అదృష్టం అరే ఏమిటిది ఎన్నడూ లేని అపశృతి వచ్చింది పూట వచ్చింది అపశృతి కాదు నేను రంగం సింగరాజుని రావయ్యా సింగరాజు రారా కూర్చో ఎండన పడి వచ్చినట్టున్న ఒక ఆశ మజ్జి తీసుకుంటావా మజ్జిగ మజ్జిగ మంచి నీళ్ళు పాలక ఇచ్చి నన్ను పంపించాలని చూస్తున్నావా కుదరదు ముందు నా అప్పు విషయం ఏం చేసావు చెప్పు చెప్పు ఈ సారైనా నా బాకీ తీరుస్తావా తీర్చవు పోని అసలు నుంచి వడ్డే రాస్తావా ఇవ్వవు చూడు సింగరాజు నీ అప్పు తీర్చడానికి మరికొంత వ్యవధి ఇచ్చావు అనుకో వ్యవధి తీసుకో ఎంత వ్యవధి కావాలో చెప్పు చెప్పవు పోని బాగా వ్యవధించారనుకో ఎవరికి చెప్పకుండా పైకి వెళ్ళిపోతావు అందుకే నా మాట విని నేను చెప్పిన ప్రకారం మీ అమ్మాయి నాకు ఇచ్చి పెళ్లి చేశాయి మళ్ళీ అప్పటిదో చెప్పుడు సింగరాజు నేను దరిద్రుని కావచ్చు కానీ తీర్చవలసిన అప్పుకి కన్న కూతుర్ని జమ్మ కట్టే దౌర్భాగ్యం మాత్రం కాదు నా తల తాకట్టు పెట్టినా త్వరలో నీ బాకీ తీరుస్తాను తల కాళ్ళు డోలు అప్పు తీర్చగలవా తీర్చలేవు ఇవాళ తేడాల్సిందే నువ్వు నా అప్పు తీర్చవరు కదలంతే కదలంటే కథలను ఎవరు ఏమో లింగరాజు నువ్వు ఇక్కడున్నావేంటి ఇందాక ఊరు పొలిమేర దగ్గర ఆ శంభో శివశంకర శాస్త్రి లేడు నీ బాకి తీర్చాలని డబ్బట్టుకుని ఎదురు చూస్తున్నాడు నువ్వు కనిపించలేదనుకో ఆ డబ్బు ఖర్చు పెట్టేస్తాడు ఒకవేళ ఖర్చు పెట్టేశాడు అనుకో మళ్ళీ ఇవ్వగంటా ఇవ్వలేడు కనుక ముందు వాడిని అర్జెంట్గా పట్టుకోవాలి కదా పట్టుకోవాలి అంటే నేను ఇక్కడ అర్జెంట్గా వెళ్ళిపోవాలి కదా వెళ్ళిపోవాలి నాన్న పడిపట్లో తిరిగిరాడు నువ్వేం దిగులు పడుకో ఇప్పుడు ఆడిన అబద్ధంతో కలిపితే తొమ్మిది అమ్మాయి గారు పుట్టినరోజు వంద పుట్టినరోజు చేసుకోవాలి సామే అమ్మాయి గారు పుట్టినరోజు మాకు చేత